Pushpa 2 cinema benefit షోలో హైదరాబాద్లోని సంధ్యా థియేటర్లో బెనిఫిట్ షో చూడడానికి వస్తున్న అల్లు అర్జున్ హీరో చేయబట్టి ఆడియన్స్, ఫ్యాన్స్ రష్ క్రౌడ్ ఎక్కువయ్యి ఆ తొక్కిసలాటలో ఒక తల్లి చనిపోవడం జరిగింది. ఆ తల్లి కుమారుడు శ్రీతేజ్ బ్రెయిన్ డెడ్ అయ్యి హాస్పిటల్లో ప్రజెంట్ ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు. ఈ అంశంపై నిన్న మన తెలంగాణ శీతాకాల సమావేశ అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారు దీనిపైన సంచలనమైన కామెంట్లు చేయడం జరిగింది. అవేంటి అంటే, అల్లు అర్జున్ రోడ్ షో చేయడం వల్లనే ఫ్యాన్స్ క్రౌడ్ ఎక్కువై తొక్కిసలాట వల్ల ఆ తల్లి కొడుకు కింద పడి తొక్కిసలాటలో తల్లి మరణించడం జరిగింది, కొడుకు కోమాలోకి వెళ్ళడం జరిగిందని నిన్న మనకు అసెంబ్లీలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ శ్రీ సీఎం రేవంత్ రెడ్డి గారు మనకు నిన్న అసెంబ్లీ సమావేశాల్లో చెప్పడం జరిగింది. ఇది వాస్తవానికి మనం చూసాము, న్యూస్లో కానీ పేపర్లో కానీ చూసాము, రీల్స్లో కొన్ని సోషల్ మీడియాలో చూసాం. ఇది వాస్తవమే. అయితే నిన్న అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ ప్రస్తావన ఓఎస్ఎస్ అసదుద్దీన్ ద్వారా ఈ అంశాన్ని తెరపైకి తీసుకురావడం జరిగింది. సో ఆ సమావేశంలో నిన్న అసెంబ్లీ సమావేశంలో ముఖ్యమంత్రి గారు ఆయన వల్లనే మరణం సంభవించింది కాబట్టి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఆ సినిమాకు సంబంధించి ఆ థియేటర్ సంధ్యా థియేటర్ యాజమాన్యాన్ని 10 మందిని కలిపి ముద్దాయిలను కలిపి అదేవిధంగా A1 A11గా అల్లు అర్జున్ను గుర్తించి అల్లు అర్జున్ కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసి ఒక 1 డే నైట్ జైల్లో ఉంచుకోవడం జరిగింది. తెల్లారి రిమాండ్ మీద రిలీజ్ చేయడం జరిగింది. దీనిపైన నిన్న చర్చ జరిగింది. ఆ వివరాలు నిన్న మన ముఖ్యమంత్రి చెప్పారు. అయితే ఇందులో నష్టపోయింది రేవతి కుటుంబం. రేవతి చనిపోయింది, తన కుమారుడు కూడా ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు. అలాంటిది తొక్కిసలాటలో చనిపోయిన రేవంతి కుటుంబాన్ని పరామర్శించకుండా ఈ ఫిలిం యాక్టర్స్, ఫిల్మా టాలీవుడ్ ఇండస్ట్రీస్ అందరూ అల్లు అర్జున్ని పోలీసులు అరెస్ట్ చేయగానే ఏదో కొంపలు మునిగినట్టు, అల్లు అర్జున్కి ఏదో యాక్సిడెంట్ అయిందని, ఏదో ప్రమాదం అయిందని ఆయన ఇంటికి రాగానే ఆయన అరెస్ట్ అయిన కాంచి మొదలు పెడితే ఇంటికి వచ్చే వరకు వాళ్ళ మామగారు చిరంజీవి గారి కొత్త సినిమా తీసి వదిలిపెట్టి మరీ సడన్గా వచ్చారని మనకు న్యూస్లో చూసాం. అదేవిధంగా ప్రముఖ టాలీవుడ్ హీరోస్ అందరూ, డైరెక్టర్స్ కానీ అందరూ ప్రతి ఒక్కరు అల్లు అర్జున్కి ఏదో అయిందని, ఆపద వచ్చిందని ప్రతి ఒక్కరు క్యూలు కట్టి ఇంటికి వెళ్ళి చూడి రావడం జరిగింది. మరి ఇది కరెక్టా కాదా అనేది మనం ఆలోచించుకోవాలి. దీనికి స్పష్టంగా మనకు సీఎం ముఖ్యమంత్రి గారు చెప్పారు. నష్టాల్లో ఉన్నది, ప్రాణ నష్టం జరిగింది రేవతి కుటుంబానికి. శ్రీతేజ్ హాస్పిటల్లో ఉన్నాడు. ఆ కుటుంబానిపై పరామర్శించి వారికి చేయూత, ఒక భరోసాని ఇవ్వాల్సిన హీరో కానీ, డైరెక్టర్ కానీ, ఆ ఫిలిం ఇండస్ట్రీ కానీ వెళ్ళి భరోసా ఇవ్వాలి. కానీ ఇంతవరకు ఆ కుటుంబాన్ని ఒక్క సినీ నాయకుడు కానీ, సినీ దర్శకుడు కానీ, టోటల్గా టాలీవుడ్ ఇండస్ట్రీ ఒక్కరు కూడా వెళ్ళి ఆ కుటుంబాన్ని పరామర్శించలేదు. ఇది చాలా బాధాకరమైన విషయం. దీనిపైన నిన్న మనకు సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు. ఆయన మాటల్లోనే విందాం ఏమన్నారు.
ప్రత్యేకమైన చట్టం ఉంటుంది, వాళ్ళ మీద కేసులు పెట్టొద్దని మీరు ఏమైనా చట్టం చేస్తే ఆ చట్టం అమలు చేస్తారు. ఈ రోజున్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన చట్టం ప్రకారము దీనికి కారణమైన వాళ్ళను, ప్రత్యక్షంగా పరోక్షంగా కారణమైన వాళ్ళందరి మీద కేసులు కట్టి పోలీసులు విచారణ చేయాల్సిందే, బాధితులను శిక్షించాల్సిందే అధ్యక్ష. సో ఈ రోజు ఆ కుటుంబాన్ని ఆదుకోవడానికి ఈ రోజు కూడా ఆర్థికపరమైన విషయాల్లో కానీ దీంట్లో కానీ వాళ్ళు ఎవరు పెద్దగా ఆసక్తి, కనీసం సినిమా వాళ్ళు ఒక్కరోజు అతను పొయ్యి వస్తే సినీ ప్రముఖులందరూ అతని ఇంటికి వెళ్ళి అతనికి మొత్తం ఏదో కాళ్ళు చేతులు యాక్సిడెంట్ పోయినట్టు కన్నీళ్లు కారుస్తారు. ఈ సినీ ప్రముఖులు ఒక్కరైనా హాస్పిటల్ పోయిండ్రు అధ్యక్ష? నేను సూటిగా తమ ద్వారా సినీ ప్రముఖులే నేను అడుగుతున్నా అధ్యక్ష. తల్లి చనిపోయి 9 సంవత్సరాల పిల్లగాడు బ్రెయిన్ డెడ్ అయ్యి ఆక్సిజన్ అందక 9-20 రోజుల నుంచి హాస్పిటల్లో కోమాలో ఉంటే ఈ సినీ ప్రముఖులు ఒక్క రోజు కోసం పోలీస్ స్టేషన్ పోయిన ఇంటికాడ క్యూ కట్టి ప్రభుత్వాన్ని తిడుతున్నారు, నన్ను తిడుతున్నారు, అతన్ని పరామర్శిస్తున్నారు. ఏమైంది అధ్యక్ష? అతను కాలు పోయిందా, కన్ను పోయిందా, చేయి పోయిందా, ఏమైనా కిడ్నీలు దెబ్బతిన్నా, ఏమైంది? అతన్ని ఇంతమంది సినీ ప్రముఖులు పరామర్శించిండ్రు, కలిసిండ్రు, అభినందించిండ్రు. కానీ ఆ పిల్లగాన్ని కనీసం అన్న పరామర్శించడానికి సినీ ప్రముఖులు ముందుకు రాలేదంటే సినిమా ఇండస్ట్రీలో ఉన్న ప్రముఖులు ఏం ఆలోచన చేస్తుందో, ఏం కోరుకుంటుందో నాకైతే తెలియదు. 100కి 100% जो भी अकबरुद्दीन ओवैसी साहब ने जो मुद्दा उठाए, वो मुद्दा के लिए मैं ये बात कह रहा हूँ, सचमुच बोल रहा हूँ, ये शर्म की बात है। 20 दिन के बाद इतने।
ఓకే, రైట్, విన్నారుగా సీఎం ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో స్పష్టంగా మనకు వివరించడం జరిగింది. నష్టపోయిన కుటుంబానికి భరోసానివ్వాల్సిన ఇండస్ట్రీ, ఫిలిం ఇండస్ట్రీ ఎలాంటి ప్రమాదం జరగకుండా హ్యాపీగా రోడ్ షో చేయడం వల్లనే రెండు ప్రాణాలకు ప్రమాదం జరిగింది. అది గమనించకుండా అల్లు అర్జున్ ఎలాంటి తప్పు లేదని, ఆయనకి ఏదో అయిందని హుటాహుటిన టాలీవుడ్ ఇండస్ట్రీ మొత్తం అరెస్ట్ అయిన కాంచి మొదలు పెడితే రిమాండ్ తెల్లారి ఇంటికి వచ్చే వరకు, ఆయన ఇంటికాడున్నంత వరకు కూడా చాలామంది ప్రముఖులు వచ్చి ఆయనని పరామర్శించడం జరిగింది. ఇదే సానుభూతి, ఇదే భరోసా ఆ కుటుంబాన్ని, ఆ ప్రాణాలు కోల్పోయిన కుటుంబానికి ఇస్తే ఎంత బాగుండు. ఈ యొక్క విషయంలో మన సీఎం రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడిన ఈ వాక్యాలకు, ఈ అంశానికి నేను ఖచ్చితంగా సీఎం రేవంత్ రెడ్డికి ఖచ్చితంగా సపోర్ట్ చేస్తున్నాను. చాలా చక్కగా మాట్లాడిండు. రాష్ట్ర వ్యాప్తంగా రేవంత్ రెడ్డికి చాలా మంచి అభిప్రాయం వచ్చింది ఈ అంశంపై. తొక్కిసలాటలో ప్రాణ నష్టం జరిగిన కుటుంబాన్ని పరామర్శించకుండా తప్పు చేసిన పుష్ప 2 హీరో అల్లు అర్జున్ని పరామర్శించడానికి వెళ్ళిన సినీ ఇండస్ట్రీని నేను తప్పుపడుతున్నాను. వాళ్ళకే కనుక చిత్తశుద్ధి, మానవత్వం కనుక ఉంటే నష్టపోయిన కుటుంబాన్ని వెళ్ళి వారికి భరోసానివ్వాలి, కానీ నష్టపరిచిన వ్యక్తికి వెళ్ళి వీళ్ళు భరోసానివ్వడం ఇది మర్యాదపూర్వకంగా లేదని నేను భావిస్తూ, వెంటనే ప్రాణ నష్టం జరిగిన కుటుంబానికి న్యాయం జరగాలంటే వెంటనే ప్రభుత్వం పుష్ప 2 సినిమా తీసిన డైరెక్టర్ సుకుమార్ గారిని, హీరో అల్లు అర్జున్ గారిని మరియు సంధ్యా థియేటర్ యాజమాన్యాన్ని టోటల్ మొత్తం అందరినీ అరెస్ట్ చేసి కఠినమైన చర్యలు తీసుకోవాలని నేను డిమాండ్ చేస్తున్నాను.